నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కూల్చివేతల పర్వం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఏవి రంగనాథ్ హైడ్రా కమిషనర్ రంగంలోకి దిగినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే కాదు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలే కాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలను కూడా వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదంటూ కూడా ఏవి రంగనాథ్ ఎక్కడెక్కడైతే అక్రమంగా కట్టినటువంటి కట్టడాలను పూర్తి స్థాయిలో కూల్చివేతకు గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడైతే లేఅవుట్లు కట్టిరో, ఎక్కడెక్కడైతే హెచ్ఎండిఏ దగ్గర పర్మిషన్ తీసుకోవడమే కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఎండిఏ దగ్గర ఒక ఐదు ఫ్లోర్లకి పర్మిషన్ తీసుకొని కొంతమంది ఏడు ఫ్లోర్లకు ఎనిమిది ఫ్లోర్లు కట్టినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఎక్కడి వరకు పర్మిషన్ తీసుకున్నారో అక్కడి వరకే కాకుండా ఇంకా అక్రమంగా కట్టినటువంటి అపార్ట్మెంట్లు కానివ్వండి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ కానివ్వండి, పెద్ద పెద్ద విల్లాలు కానివ్వండి, పెద్ద పెద్ద అనేకమైనటువంటి అంశాలన్నీ కూడా కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఏవి రంగనాథ్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏవి రంగనాథ్ కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడతా ఉన్నారో, ఎవరెవరైతే అవినీతికి పాల్పడతా ఉన్నారో, ఎవరెవరైతే ప్రభుత్వ భూములు లాక్కొని ఆ భూములలో ఎవరెవరైతే విచ్చలు విడిగా అక్కడ ఆ భూములలో వెంచర్లు పెట్టడము, లేకపోతే భూమిలో అపార్ట్మెంట్లు, ప్లాట్లు ఏదైతే కట్టుకున్నారో, లేకపోతే ఇష్టానుసారంగా కొన్ని వ్యాపారాలకు సంబంధించినటువంటి కంపెనీలు కట్టుకున్నారో అవన్నీ కూడా లీగల్ గా కూల్చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కేటీ రామారావుకి సంబంధించినటువంటి జన్వాడ ఫామ్ హౌస్ కూడా కూల్చేసేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఎందుకంటే గతంలోనే ఎవరైతే మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత Medchal B R S party M L A Mallareddy ఎవరైతున్నారో, పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా కాయ కష్టం చేస్తా అని చెప్తాడు కదా సారు, వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి ఉంటాడు. ఈ మర్రి రాజశేఖర్ రెడ్డి ఆయన మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ మర్రి రాజశేఖర్ రెడ్డి ఏం చేసిండు, దుండిగల్ కాడ ఆయన ఎంఎల్ఆర్ఈటి కాలేజ్ కట్టిండు. ఆ ఎంఎల్ఆర్ఈటి కాలేజు ఒక పది ఎకరాల చెరువుని కబ్జా పెట్టి ఆ చెరువుని మొత్తం కూడ్చేసి, ఆ చెరువులో మొత్తం మట్టి పోసి, కంకర పోసి, పెద్ద పెద్ద రాళ్ళేసి ఆ చెరువును మొత్తం కూడా ఖతం చేసి ఆ పది ఎకరాల చెరువులో ఎంఎల్ఆర్ఈటి అనేటటువంటి ఒక కాలేజ్ కట్టి ఆ కాలేజీలో ఫీజులు వసూలు చేయడం స్టార్ట్ చేసిండు. ఆ కాలేజీలో ఎడ్యుకేషన్ పేరిట పెద్ద ఎత్తున ఒక దందాన్ని తెరలేపేటటువంటి ప్రయత్నం చేసిరు ఈ ముఠా. ఇదే నేపథ్యంలో ఎప్పుడైతే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ రంగంలోకి దిగిండో, ఆయన రంగంలోకి దిగకంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి వెంటనే ఏవో ఏదైతే ఎంఎల్ఆర్ఈటికి సంబంధించిన కాలేజీ దుండిగల్ కాడున్నదో అది అక్రమంగా కట్టిర్రు, అది మొత్తం కూడా చెరువు ప్రభుత్వ భూమి, ఆ ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టి కావాలనే దారుణంగా అక్కడ వీళ్ళు ఏది అక్కడ ఒక కన్స్ట్రక్షన్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసిరు, అక్రమ కట్టడాలు కాలేజ్ కట్టేటటువంటి ప్రయత్నం చేసిరు అంటూ కూడా ఆ ఎంఎల్ఆర్ఐటి కాలేజ్ ని నేలమట్టం చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అప్పటికప్పుడే బుల్డోజర్లు పోయి పూర్తి స్థాయిలో కాలేజీని కూల్చివేతకు గురి చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది, వీడియోలు కూడా పూర్తి స్థాయిలో ట్రోల్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత మల్లారెడ్డి సారు డీకే శివకుమార్ని కలవడము, రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్ పెట్టడము, మేము కాంగ్రెస్ లోకి వస్తాం మమ్మల్ని తీసుకోండి అని చెప్పి అనేక విధాలుగా బతలాడడం, ఇవన్నీ అంశాలు కూడా మనం చూస్తాం. Not only Mallareddy వాళ్ళ అల్లుడు మల్లారెడ్డి కూడా సేమ్ గతి పట్టింది. మల్లారెడ్డి మెడికల్ మెడికల్ కాలేజ్ దగ్గర సారు ఒక శ్మశాన వాటికలో రోడ్డు వేయించుకున్నాడు, ఏది కాలేజ్ లో పోవడానికి. ఆ శ్మశాన వాటికలో రోడ్డుని కూడా హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులు, తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు వచ్చి పూర్తి స్థాయిలో కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసినటువంటి ఆ దాఖలాలను కూడా మనం చూస్తాం. తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు లోటస్ పాండ్ దగ్గర ఉంటది. ఆ లోటస్ పాండ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి ముందస్తుగా కొంత అక్రమంగా గోడలు ఏర్పాటు చేయడం, ముందస్తుగా ఏది ఒక రోడ్డు లెక్క ఏర్పాటు చేయడం, అది కూడా చేసినటువంటి నేపథ్యంలోనే ఆయన మాజీ ముఖ్యమంత్రి ఉన్నా సరే, జగన్మోహన్ రెడ్డి అయినా సరే, ఎవరైనా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇల్లు ముందు ఏదైతే తను కన్స్ట్రక్షన్ చేసినటువంటి చిన్నపాటి రోడ్డు, చిన్నపాటి గోడ, ఆ చిన్నపాటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఆ చిన్న స్టాల్ ఏదైతుందో పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేటటువంటి ప్రయత్నం చేసిండు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. ఎక్కడ కూడా తగ్గేటటువంటి ప్రయత్నం చేస్తలేడు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి గూడెం మైపాల్ రెడ్డి ఎవరైతున్నారో, ఈ గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే పెద్ద ఎత్తున ఒక మూడు వందల ఎకరాల చెరువు ఉంది, ఆ మూడు వందల ఎకరాల చెరువుని కబ్జా పెట్టిన అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. గూడెం మైపాల్ రెడ్డి వాళ్ళ అనుచరులు కూడా పెద్ద ఎత్తున దీంట్లో భాగం ఉందనేటటువంటి కోణం కూడా వినబడుతున్నటువంటి నేపథ్యంలో, సో పూర్తి స్థాయిలో గూడెం మైపాల్ రెడ్డి పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఏవి రంగనాథ్ రంగంలోకి దిగి అక్కడ ఉన్నటువంటి చెరువులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి అంశంలో కూడా అతను విశ్లేషణ చేస్తున్నటువంటి పరిస్థితి, పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నటువంటి దాఖలాలను కూడా మనం చూస్తాం. ఆ మూడు వందల ఎకరాల చెరువు మధ్యలో ఒక పెద్ద రోడ్ వేసి ఆ రోడ్డు ఒక ఫామ్ హౌస్ లెక్క ఏర్పాటు చేసినారు. ఆ చెరువుని ఒక ఏది ఒక వ్యూ పాయింట్ లెక్క ఏర్పాటు చేసినారు, ఒక పెద్ద ఎత్తున ఒక మినీ ట్యాంక్ బండ్ లెక్క ఏర్పాటు చేసినారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే మీరు మన తొలి వెలుగులో కూడా రగన్న అక్కడ పోయి చాలా క్లియర్ కట్ గా అమీన్పూర్ చెరువు అనుకుంటా, ఆ అమీన్పూర్ చెరువుకు సంబంధించినటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున చర్చాంశికంగా మారింది. అమీర్పూర్ కి సంబంధించినటువంటి ఆ చెరువు భూములు, అక్కడ ఉన్నటువంటి చెరువులకు సంబంధించినటువంటి అన్ని కూడా కబ్జాలు పెట్టిరు. మూడు వందల ఎకరాల భూములను ఖతం చేసిరు. అదంతా కూడా ప్రభుత్వ భూములు అనేటటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన అధికార పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే గూడెం మైపాల్ రెడ్డి ఉన్నాడో గూడెం మైపాల్ రెడ్డిని సైతం వదిలిపెట్టేటటువంటి అవకాశం కనబడట్లేదు.
తప్పు చేస్తే ఎవరైనా సరే బా శిక్షింపబడాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి ఏవి రంగనాథ్ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. తర్వాత ఇక్కడ ఖైరతాబాద్ దగ్గర దానం నాగేందర్ ఆయన కూడా కొంతమంది భూములు అక్రమంగా కబ్జాలు పెట్టిండు. ఆ కబ్జాలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆయన అనవసరంగా కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా ఏర్పాటు చేసిండు. అవన్నీ కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో ఏవి రంగనాథ్ దగ్గరుండి కూల్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్ట్రిక్ట్లీ ఆర్డర్స్ ఇచ్చిండట, అక్రమంగా ఏది కట్టినా సరే కూల్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి, అక్రమ కట్టడాలు ఒక్కటి కూడా ఉండొద్దంటూ స్పెషల్ గా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కి ఫుల్ టైం పవర్స్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఫుల్ టైం పవర్స్ ఇచ్చిర్రు ఆయనకి. ఒంటరిగా మీరు ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళండి, ఎవరు ప్రెజర్ చేసినా వదిలిపెట్టకండి, ఎంత పెద్ద నాయకుడైనా సరే అక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అంటూ కూడా ఏవి రంగనాథ్ కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా వాళ్ళు ఎవరైనా అక్రమాలకు పాల్పడితే, అక్రమ కట్టడాలు కడితే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు విషయం చెప్పే ప్రయత్నం చేస్తా. కొంతమంది ఏం చేస్తారంటే హెచ్ఎండిఏ అధికారుల దగ్గరికి పోయి ఒక రెండు ఫ్లోర్లకో మూడు ఫ్లోర్లకో పర్మిషన్ తీసుకుంటారు బిల్డింగ్ కట్టడానికి. పర్మిషన్ కేవలం రెండు మూడు ఫ్లోర్లకే తీసుకుంటారు. ఇక్కడికి వచ్చి అక్రమంగా ఐదు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు, ఏడు, ఎనిమిది ఫ్లోర్ల దాకా కట్టుకుంటారు. అడిగేటోడు లేక. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేటీ రామారావుకు దోస్తులు ఉంటుండే, కేటీ రామారావు ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టి మేనేజ్ చేస్తుండే, డబ్బులు తీసుకొని మేనేజ్ చేస్తుండే. కానీ ఇప్పుడు అప్పుడు ఇట్లా అప్పుడున్నట్టుగా ఇప్పుడు వర్కౌట్ అయ్యేటటువంటి పరిస్థితి కనబడతలేదు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా అక్రమంగా కడితే వాళ్ళని కూల్చివేతకు గురి చేయండి, బుల్డోజర్లు ఇమీడియట్లీ తీసుకుపోయి నేలమట్టం చేసి పడేయండి అంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వినబడుతున్నాయి. ఎవరైతే ల్యాండ్ పుల్లింగ్ చేసిరో, ప్రభుత్వ భూములను కాజేసినటువంటి దొంగల భరతం పట్టడానికి కూడా ఏవి రంగనాథ్ సిద్ధమవుతున్నాడు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. దాదాపు లక్షల ఎకరాల భూమిని ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యాచ్ కొల్లగొట్టిరు. ఒక్కొక్క ఎమ్మెల్యే వేల ఎకరాలు కబ్జాలు పెట్టిరు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. ప్రభుత్వ భూములను కొట్టేసి belongs to my, belongs to you, belongs to my family, belongs to my partner అని చెప్పి అనేక విధాలుగా ఆ భూముల పైన కంచెలు వేసుకున్నారు. ఆ భూముల పైన బోర్డులు పాతి ప్రభుత్వ భూములను అక్రమంగా ధరణి వెబ్సైట్లు ఎక్కించుకొని పట్టా చేసుకున్నారు. దానికి పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఆ దాఖలాలను కూడా చూస్తున్నాం. సో ఏవి రంగనాథ్ మాత్రం పూర్తి స్థాయిలో భూముల విషయంలో అన్ని కూడా ఆయన ప్రత్యేకంగా కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఎవరెవరు దందాలు చేసిరు, ఎవరెవరు అక్రమాలకు పాల్పడ్డారు, అవన్నీ భూములు కూడా వెనక్కి లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. తీగ లాగితే డొంక కదులుతారంటారు చూసిరా, తీగ లాగితే ఇప్పుడు డొంక ఒక్కొక్కరు ఒక్కొక్కరిది కదులుతున్నటువంటి పరిస్థితి. ఓ వైపు ఏమో హరీష్ రావుకి సంబంధించిన రంగనాయక సాగర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ విషయం కూడా తెరపైకి వస్తున్నది. తాజాగా కేటీ రామారావుకి సంబంధించినటువంటి farm house, Janwada farm house మీ అందరికి తెలుసు కావచ్చు. నేను ఒకసారి జనవాడ ఫామ్ హౌస్ కూడా మీ అందరికీ కండ్ల కత్తినట్టుగా నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. కేటీ రామారావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ నేను గూగుల్ అనే టైప్ చేస్తాను, నేను ఎక్కడనో టైప్ చేయ గూగుల్ అనే టైప్ చేస్తా, మీకు చాలా క్లియర్ గా గూగుల్ అనే చూపించే ప్రయత్నం చేస్తా. కేటీఆర్ ఫామ్ హౌస్ ఇక గిల్లనే కొడతా చూడురి, కేటీఆర్ ఫామ్ హౌస్.
కేటీఆర్ ఫామ్ హౌస్ అని కొట్టాం కదా, ఇక మీరు చూడుర్రి కేటీ రామారావుకి సంబంధించినటువంటి జనవాడ ఫామ్ హౌస్. ఇదిగో కేటీఆర్కి సంబంధించిన జనవాడ ఫామ్ హౌస్ ఎన్ని వస్తున్నాయి మీరే చూస్తున్నారు కదా. కేటీఆర్కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఫోటోలు ఇవన్నీ కూడా. సో నేను జస్ట్ గూగుల్లో కేటీఆర్ ఫామ్ హౌస్ అని కొడితే వచ్చినాయి. హిమాన్షు ఫామ్ హౌస్ అని కొట్టినా వస్తాయి. కేటీ రామారావు పేరు కొన్ని రోజులు ఉంటుండే. ఏడా ఇది కేటీఆర్కి సంబంధించిన జనవాడ ఫామ్ హౌస్. సో ఈ జనవాడ ఫామ్ హౌస్ కేటీ రామారావుదే అని కన్ఫర్మ్ చేయడానికి ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజు ఆ జనవాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసి ఆ విజువల్ ని క్యాప్చర్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. తెలంగాణ సమాజానికి ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ అని చెప్పి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తే డ్రోన్ ఎగిరేసింది తప్పు, ఇది మా పర్సనల్ వ్యవహారాలను ఎట్లా మీరు పబ్లిక్ లోకి చేస్తారని చెప్పి ఆ రోజు కేటీ రామారావు ఫకర్ తోటి అధికార అహంకారం తోటి రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టించేటటువంటి ప్రయత్నం చేసిండు. రేవంత్ రెడ్డిని ఎంక్వైరీకి పిలిచిండు. రేవంత్ రెడ్డిని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి ఆయన పైన అక్రమ కేసులు పెట్టి తనను జైలు పాలు చేసినటువంటి ఆ ఘటన కూడా మనం చూస్తాం. ఇప్పుడు కేటీఆర్ కి సంబంధించి ఇగో కేటీఆర్ వందల ఫోటోలు వేల ఫోటోలు ఉంటాయి. కేటీఆర్ కి సంబంధించినటువంటి ఆ జనవాడ ఫామ్ హౌస్ ఫోటోలు మస్తుకుంటాయి. ఇగో రామన్నకు సంబంధించిన ఫామ్ హౌస్ ఇది, జనవాడ ఫామ్ హౌస్. ఇది మీరు చాలా క్లియర్ గా చూస్తున్నారు కదా. ఈ జనవాడ ఫామ్ హౌస్ దగ్గరికి ఇప్పుడు బుల్డోజర్లు పోయి కూల్చివేతకు గురి చేసేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పూర్తి స్థాయిలో ఈ జనవాడ ఫామ్ హౌస్ పైన ఫోకస్ పెట్టిందనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఈ జనవాడ ఫామ్ హౌస్ ఇది మొత్తం కూడా చెరువు ఉంటుండేనట. ఆ ఫామ్ హౌస్ ముందుగా ఆ ఫామ్ హౌస్ ముందు ఆ ఫామ్ హౌస్ వెనక ఆ ఫామ్ హౌస్ చుట్టూ కూడా పెద్ద ఎత్తున చెరువు ఉంటే ఆ చెరువును కబ్జా పెట్టి ఆ చెరువును పూర్తి చేసి అక్కడ కేటీ రామారావు అనేటటువంటి ఈ వ్యక్తి జనవాడ ఫామ్ హౌస్ ని ఏర్పాటు చేసుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నది. ఈయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అక్కడ. ఇది కూడా మొత్తం కూడా ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూములను కబ్జాలు పెట్టిండు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతుల దగ్గర నుండి భూములను కూడా అడ్డికి పౌసర్ లాక్కొని అక్రమంగా ఆయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. కాబట్టి కేటీ రామారావుకి సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ పైన ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తున్నది. Not only K T Rama Rao, KCR కు సంబంధించినటువంటి ఎర్రవల్లి ఫామ్ హౌస్ దగ్గర కూడా అక్రమంగా కేసీఆర్ కొంత ల్యాండ్ పుల్లింగ్ చేసిండు, ల్యాండ్ లాక్కున్నాడు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. సో కేటీఆర్ కు సంబంధించిన ఈ జనవాడ ఫామ్ హౌస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రంగంలోకి హరీష్ రావుకి సంబంధించిన ఫామ్ హౌస్, తర్వాత ఎవరు మన ఈయనే కేటీ రామారావు అయిపోయిన తర్వాత కవితకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్, ఆ తర్వాత కేసీఆర్ కి సంబంధించిన వీళ్ళందరూ ఫామ్ హౌస్ లో పైన పడడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళు అక్రమంగా ఎక్కడెక్కడ కట్టినారు, అక్రమంగా వీళ్ళు చేసినటువంటి దందాలు ఏంది, కేటీ రామారావుకు సంబంధించినటువంటి వాళ్ళ దోస్తుల కంపెనీలు వాసవి కన్స్ట్రక్షన్ అని అవ్వని ఇవ్వని చాలా ఉంటాయి. మీరు అటు పోతా ఉంటే ఇటు శంషాబాద్ కి సంబంధించిన ఫ్లైఓవర్ ఎక్కితే ఒకవేళ మీరు ఒకవేళ ఎక్కితే ఎట్లకెళ్ళి ఇట్లా పోతా ఉంటే ఏది ఏమంటారు అది మాదాపూర్ మీదకి వెళ్ళిపోతా ఉంటే మీకు చాలా క్లియర్ గా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ కనబడతాయి. కియా దగ్గర, ఆ కియా దగ్గర కనబడతాయి మీకు పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్స్ కనబడతాయి. ఇవన్నీ కూడా కేటీ రామారావు ఇచ్చినటువంటి పర్మిషన్ ప్రకారమే నడిచినాయి. కేటీ రామారావు ఐదు ఫ్లోర్లకు ఇవ్వాల్సింది పది ఫ్లోర్లకు పర్మిషన్ ఇచ్చి పడేసిండు. ఏ మనోలే కదా, మన దోస్తులే కదా, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలకు మనమే అధికారంలోకి వస్తాం కదా, మనల్ని అడిగేటోడు లేడు అనేటటువంటి భావనతో అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు కూడా కన్స్ట్రక్షన్స్ కి పర్మిషన్ ఇచ్చేసిండు. అసలు ఆ ల్యాండ్ లో కట్టాల్సినటువంటి పర్మిషన్ లేకున్నా కూడా అక్కడ పర్మిషన్ ఇచ్చి పడేసిండు. ఇప్పుడు ఒక బిల్డింగ్ టు బిల్డింగ్ కట్టాలంటే మినిమం కొంత డిస్టెన్స్ ఉండాలా, కొంత డిస్టెన్స్ కి ఒక లాయాలిటీ అనేటువంటి డిస్టెన్స్ కి కొంత పర్మిషన్ ఉంటుంది. కానీ వితౌట్ డిస్టెన్స్ ఏడబడతాడ కట్టుకోరా బాబు నేను ఉన్నా కదా అనేటటువంటి నెపంతో కేటీ రామారావు విచ్చలు విడిగా ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళకి సంబంధించిన బినామీలకు, వాళ్ళకి సంబంధించిన దోస్తులకు అక్కడ కట్టుకోవడానికి పర్మిషన్లు ఇచ్చిన అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఇప్పుడు ఎర్రబల్లి ఫామ్ హౌస్ పైన, అట్లనే కేటీఆర్ కి సంబంధించినటువంటి జనవాడ ఫామ్ హౌస్ పైన పూర్తి స్థాయిలో హెచ్ఎండిఏ అధికారులు నిఘా పెట్టినటువంటి పరిస్థితి. ముందస్తుగానే ఎవరైతే రంగనాథ్ ఉన్నాడో ఏవి రంగనాథ్ మాత్రం పూర్తి స్థాయిలో జనవాడ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి విషయంలో, కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ విషయంలో పూర్తి స్థాయిలో రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. చూడు ఎంత అద్భుతంగా ఎంత అందంగా కట్టిండో సారు. లోపల స్విమ్మింగ్ పూలు, లోపల పెద్ద కథ, లోపల పెద్ద దండ కేటీఆర్ కి. ఇంత పెద్ద ఎత్తున ఫామ్ హౌస్ కట్టి మొత్తం చెరువేనట, చెరువుని కబ్జా పెట్టి అక్రమంగా కట్టుకునే ప్రయత్నం చేసినటువంటి చర్చలు వినబడుతున్నాయి. కాబట్టి ఆ కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా కూల్చేయాలనేటటువంటి ఒక పెద్ద ఎత్తున చర్చ వినబడుతున్నది. సో రేపో మాపో కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గర కూడా బుల్డోజర్లు పోయి కూల్చివేతకు గురి చేసేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు అనే ఆప్షన్ కనబడుతున్నది. గతంలోనే కేటీఆర్ కి సంబంధించిన ఫామ్ హౌస్ అంశం తెరపైకి వచ్చినప్పుడు కేటీఆర్ ఏం చేసిండు, ఏ లేదు లేదు గట్లెట్లుంటది, అది పద్ధతి కాదు కదా, ఇది వంద శాతం కరెక్ట్ కాదని చెప్పి కోర్టుకు పోయి కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసి ఈయన ఒక స్టే ఆర్డర్ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేసిండు సారు. కానీ ఇప్పుడు తప్పించుకునేటటువంటి అవకాశం కనబడతలేదు. ఎట్టి పరిస్థితిలో కేటీఆర్ కి ఇప్పుడు దెబ్బపడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. Not only కేటీఆర్, బడా బడా నేతలకు సంబంధించినటువంటి అక్రమ కట్టడాలను కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. చెరువులను కబ్జాలు పెట్టిన చెరువులను వాపస్ తీసుకునే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. అంత పెద్ద ఎంఎల్ఆర్ఈటి కాలేజ్ ని కూల్చేసినప్పుడు వీళ్ళు ఎంత, వీళ్ళ లెక్కెంత? అంత పెద్ద కాలేజ్ పది ఎకరాలలో కట్టినటువంటి కాలేజ్ కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసిండు మరి రాజశేఖర్ రెడ్డి. ఆ కాలేజీ నేలమట్టం చేసి పడేసిరు. దానం నాగేందర్కి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ నేలమట్టం చేసిరు. గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి చెరువులను గవర్నమెంట్ స్వాధీనం చేసుకునేటటువంటి అమీన్పూర్ కి సంబంధించిన ల్యాండ్లు, చెరువులు, ఆ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవ్వరు తప్పు చేసినా వదిలిపెట్టమనేటటువంటి రీతిలో ఏవి రంగనాథ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ జరగలే, కానీ ఎంతో కొంత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవి జరుగుతున్నందుకు నిజంగా ఆనందంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. చూద్దాం ఏం జరగబోతుందో. కేటీఆర్ కి సంబంధించిన జనవాడ ఫామ్ హౌస్ మాత్రం కూల్చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అంటూ పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది. బుల్డోజర్లు అక్కడికి పోయి మరి మొత్తం కూల్చేసే నేలమట్టం చేసేటటువంటి అవకాశం ఉన్నట్టు కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే గతంలోనే ఆ రేవంత్ రెడ్డి అనేక మార్లు కేటీఆర్ కి సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ కూడా పూర్తి స్థాయిలో మీడియాకు లీక్ చేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. ఒక పెద్ద ఎత్తున రిపోర్ట్ కూడా తయారు చేసి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రి కదా, కేటీఆర్ కి సంబంధించినటువంటి దందాలు రేవంత్ రెడ్డి సార్ దగ్గర ఉంటాయి కదా, కాబట్టి అంత ఈజీగా వదిలిపెట్టేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.